ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు ముఖ్యంగా వైసీపీ ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారం ఏదంటే, సూపర్ సిక్స్ లో నాలుగు వేల రూపాయల పెన్షన్ బీసీలకైతే యాభై ఏళ్లకే నాలుగు వేల రూపాయల పెన్షన్, అలాగే మిగతా అందరికి కూడా నాలుగు వేల పెన్షన్ ఇస్తానని చెప్తే ఇది కింద ఈ వాలంటీర్లు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వెయ్యి రూపాయల పైన ఎవరు వాళ్ళు ఇలా అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. యాక్చువల్గా అయితే రెండు వందలని రెండు వేలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆ రెండు వేలు మూడు వేలు చేస్తానని ఆ మూడు వేలు కూడా అంచెలంచెలుగా రెండు వందల యాభై లెక్కన పెంచుకుంటా వచ్చి ఈ ఆఖరి సంవత్సరంలో మూడు వేలు ఇస్తున్నాడు ఆయన. మా మేనిఫెస్టోలో మొదటి సంవత్సరమే అంటే ఏప్రిల్లో డిసైడ్ చేసి డిస్కస్ చేసి జూన్ నెల నాటికి మా పెన్షన్స్ కానీ సూపర్ సిక్స్ స్కీమ్ కానీ అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మా మేనిఫెస్టో, మా ప్రామిస్ కూడా అదే. తెలుగుదేశం పార్టీ తరఫున మా ప్రామిస్ కూడా అదే. ఈ దీనికోసం మొత్తం అయ్యే బడ్జెట్ అరవై ఏడు వేల కోట్ల నుంచి ఎనభై ఏడు వేల కోట్లు అవుతుందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అంటుంది. లక్ష కోట్ల బడ్జెట్ ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని అమలుపరిచి అలాగే అభివృద్ధిని కూడా చేసి చూపెట్టారు. ఈరోజు సెక్రటరియట్లు అయితే ఆ భవనాలు అయితేనేమి, హైకోర్టు భవనం అయితేనేమి, ఏ పేరు చెప్పినప్పటికీ కూడా అన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ ఇచ్చి ఈ రోజు అందరూ కూడా దాన్ని వాడుకుంటున్నారు ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్. ఈ రోజు పోలవరం కూడా అలాగే సెవెంటీ టూ పర్సెంట్ ఆయన కంప్లీట్ చేసి చూపెట్టాడు, బడ్జెట్ తక్కువగా ఉన్న రోజుల్లోనే. వేరాజ్ ఈ రోజు రెండు లక్షల బడ్జెట్ చెప్పుకుంటున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్క రాయి కూడా, ఇటుక రాయి కూడా పెట్టలేకపోయింది. ఎక్కడ పోలవరాన్ని ఒక అడుగు కూడా తీసుకోలేకపోయింది, తీయలేకపోయింది, కాలువలు కూడా చేయలేకపోయింది, ఏ పని చేయలేకపోయింది. కాబట్టి విజనరీ ఉన్న నాయకుడిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఎనభై ఏడు వేలను కూడా సంపాదన రూపంలో సృష్టించి ఖజానాకి డబ్బులు తెచ్చి ఖచ్చితంగా అన్ని స్కీములు కూడా ఇప్పట్లాగా నెల నెలా వెళ్లి ఢిల్లీ వీధులు తిరుగుకుంటా మన ఫైనాన్స్ మినిస్టర్ ఏం పని చేస్తున్నా అంటే ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ మినిస్టర్ ఢిల్లీ వీధులు వెళ్ళి ఒకటో తారీఖు అయితే అక్కడికి వెళ్ళి అడుక్కోవడం జరుగుతుంది ప్రతి నెల కూడా. అలాంటి పరిస్థితి లేకుండా ఒక విజన్తో ఏ రోజుకు ఆ రోజు ఒక ప్లాన్ తో వెళ్ళగలిగిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా మేము తెలియజేసిందంటే ఈ సూపర్ సిక్స్ అన్ని కూడా రైతులకు ఇరవై వేలు అయితేనేమి, అలాగే అమ్మాయిలకు నెలకు పదహైదు వందలు అయితేనేమి, అబ్బాయిలకి పద్దెనిమిది వందలు అయితేనేమి నెలకు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయబడతాయి. ఒక ఆలోచన, ఒక విజన్ లేకుండా మా నాయకుడు ఈ కమిట్మెంట్ ఇవ్వరు. మేనిఫెస్టో హండ్రెడ్ పర్సెంట్ మేము ఇంప్లిమెంట్ చేస్తాము. వైఎస్ఆర్సీపీ చెప్పినట్టుగా ముందు అందరికీ పథకం అన్నాడు, సో ఇంటికి ఒకరికి అన్నాడు, మళ్ళా మళ్ళా అది కూడా కొన్ని కారణాలు పెట్టి తీసేశాడు. అలాంటివి కాకుండా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి వాళ్ళకి అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. మా గవర్నమెంట్ వస్తే అది కూడా జూన్ నుంచి కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలని మా కార్యకర్తల్ని అందరినీ కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగు.